ఓంనమశ్శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారీ విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. ఈనాటి స్వామివారి సూక్తులు. గురువు సత్యం నిత్యం శాశ్వతం సుమా. గురువుని మించిన పూజ, యోగం, దైవం, తంత్రం ఎక్కడా లేదు సుమా. గురువు నామమే ఘనమంత్రము సుమా. త్రికరణ శుద్ధిగా గురుని నమ్మి చెడినవాడు లేడు సుమా. గురుసేవ నిత్య సౌఖ్యం సుమా. ఇంతటితో స్వామివారి సూక్తులు పూర్తయ్యాయండి. ఇవి నిత్యం మనం వీలైనంత వరకు వినడానికి ప్రయత్నించడం వల్ల చాలా మంచిది. తానే మనకి గురువు ఈ సూక్తులలో కూడా తెలియపరిచారు. స్వామివారి సంవాదంలో వివరంగా కూడా తెలియపరిచారు. ఎవరైతే నన్ను నిత్యం ధ్యానిస్తూ పూజిస్తూ ఉంటారో వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా కాపాడుతూ ఉండడమే కాక వారికి సకల సౌభాగ్యాలని అందిస్తానని స్వామివారు స్వయంగా చెప్పారు. ఆ మీరంతా కూడా ఈ సూక్తులను వినడానికి, సంవాదం వినడానికి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సనారీశ్వర.